ABN వెంకటకృష్ణకి ఎప్పుడూ ఫ్రస్ట్రేషనే. జగన్మోహన్ రెడ్డి అంటే ఫ్రస్ట్రేషన్, వైఎస్ఆర్సీపీ నాయకులంటే ఫ్రస్ట్రేషన్. ఎంతసేపు తెలుగుదేశం పార్టీకి మంచి జరగట్లేదు, మనం ఎన్ని చేసినా జగన్మోహన్ రెడ్డికి ప్లస్ అవుతా ఉంది, ఇదే ఫ్రస్ట్రేషన్, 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 ఫ్రస్ట్రేషన్. ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఒక వీడియో కూడా ABN వెంకటకృష్ణ ఫ్రస్ట్రేషన్పై సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. ఆ వీడియో ఏంటి, ABN వెంకటకృష్ణ ఫ్రస్ట్రేషన్ ఏంటి, ఒక్కసారి చూసిన తర్వాత మళ్ళీ మనం మాట్లాడుకుందాం.
తర్వాత జగన్మోహన్ రెడ్డి విషయంలో బీజేపీ ఇంకా చల్లని చూపులే ఉన్నాయి, బీజేపీ అండ ఇంకా జగన్మోహన్ రెడ్డికి ఉంది, అందుకే ఆ కేసులు ముందుకు కదలడం లేదు. అంటే కొంత ఎక్కడ ఇది ఉంది అని అంటే బ్రేకులు వేస్తుంది రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్రం బ్రేకులు వేస్తుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి విషయంలో ఇంకా బీజేపీకి సాఫ్ట్ కార్నరు లేకపోతే అండా దండ ఉన్నాయనే చర్చ ఉంది కదా. అంత దారుణంగా దర్యాప్తులు ఉంటాయా? తర్వాత జగన్మోహన్ రెడ్డి విషయంలో బీజేపీ ఇంకా చల్లని చూపులే ఉన్నాయి, బీజేపీ అండ ఇంకా జగన్మోహన్ రెడ్డికి ఉంది, అందుకే ఆ కేసులు ముందుకు కదలడం లేదు. తర్వాత జగన్మోహన్ రెడ్డి విషయంలో బీజేపీ ఇంకా చల్లని చూపులే ఉన్నాయి.
చూశారుగా సోషల్ మీడియాలో ABN వెంకటకృష్ణ ఫ్రస్ట్రేషన్ మీరందరూ కూడా చూశారు. ప్రతిరోజు ఎన్డీఏ కూటమితో పొత్తులో ఉండి శీలాన్ని పరీక్షిస్తే సంసారం ఎట్లవుతుంది అంటూ సోషల్ మీడియాలో ఏబిఎన్ వెంకటకృష్ణని ప్రశ్నిస్తున్న వీడియో మీరందరూ కూడా చూశారు. ఎన్డీఏ కూటమితో పొత్తులో ఉండి బీజేపీ పార్టీని శంకిస్తున్నాడు ఏబిఎన్ వెంకటకృష్ణ. ఇంకా కూడా బీజేపీ పార్టీ యొక్క అండదండలు, చల్లని చూపు జగన్మోహన్ రెడ్డికి ఉన్నాయి. రాష్ట్రానికి అడ్డుకట్ట వేస్తూ ఉంది. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడికి కేంద్రం అడ్డుకట్ట వేస్తూ ఉంది. అందుకే జగన్మోహన్ రెడ్డి కేసులు ముందుకు కదలట్లేదు. ఎన్డీఏ కూటమిలో బీజేపీ పార్టీ యొక్క చల్లని చూపు జగన్మోహన్ రెడ్డిపై ఉంది కాబట్టి, Modi support, Amit Shah support Jaganmohan రెడ్డికి ఉంది కాబట్టి చంద్రబాబుకు కళ్ళెం వేస్తూ, చంద్రబాబును కట్టడి చేస్తూ జగన్మోహన్ రెడ్డికి చల్లని ఆశీర్వాదం ఇస్తున్నారు అంటూ ABN వెంకటకృష్ణ ఎన్డీఏ కూటమిలో బీజేపీ పార్టీని శంకిస్తున్నాడు. ఎంతసేపు పొత్తులో ఉండి కూడా పొత్తులో ఉండి కూడా శీలాన్ని శంకించినట్లు పొత్తులో కూడా ఇట్లా శంకిస్తారా?
ఎంతసేపు జగన్మోహన్ రెడ్డిపై పడి ఏడవటం తప్ప ఆడేదైనా కేసులు ఆధారాలు ఉంటే ఆ కేసులకి ఏదైనా ఆ కేసులు ముందుకెళ్తాయి. కేసులకు ఆధారాలు లేకుండా దొంగ కేసులు పెట్టి ఆ దొంగ కేసులకి జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలి అంటే న్యాయస్థానాలకు ఆధారాలు కావాలయ్యా. అంత మాత్రం తెలీదా వెంకటకృష్ణ మీకు? ఆధారాలు లేకుండా కేసులు ఇన్ని రోజులు ఇలా కంటిన్యూ చేస్తారు? అధికారం చేతిలో ఉంది కదా అని వ్యవస్థల్ని మేనేజ్ చేసుకుంటూ ఆ కేసుల్ని కంటిన్యూ చేయటం తప్ప ఆ కేసులకు తీర్పు ఇవ్వాలంటే ఆధారాలు ఉండాలి. ఆ ఆధారాలు లేవు కాబట్టి ఇన్ని రోజులు ఆ కేసులు అలా ముందుకెళ్తున్నాయి. ఎందుకంటే రాజకీయ ప్రోద్బలంతో జగన్మోహన్ రెడ్డిపై కేసులు ఆధారాలు లేకుండా ముందుకెళ్తున్నాయి తప్ప ఆధారాలు ఉంటే ఎప్పుడో శిక్షలు పడేటివి జగన్మోహన్ రెడ్డికి. అక్కడ ఆధారాలు ఏమి లేవు, అవన్నీ తప్పుడు కేసులు. సోనియా గాంధీ, చంద్రబాబు, కిరణ్ కుమార్ రెడ్డి ముగ్గురు కుమ్మక్కై ముగ్గురు అటు తెలుగుదేశం పార్టీ నుండి ఎర్రన్నాయుడు దగ్గర, కాంగ్రెస్ పార్టీ శంకర్ నాయక్ ద్వారా జగన్మోహన్ రెడ్డిపై అవినీతి కేసులు పెట్టించారు. అందులో ఆధారాలు ఉండి ఆధారాలతో జగన్మోహన్ రెడ్డి తప్పు చేశాడు అని ఏదైనా ఉంటే జగన్మోహన్ రెడ్డిని శిక్షించేవాళ్ళే, కానీ ఆధారాలు లేవు. జగన్మోహన్ రెడ్డి వ్యాపారవేత్తగా ఆస్తులు సంపాదించుకున్నాడు. ఆయన ఒక వ్యాపారవేత్త. వ్యాపారవేత్త ఆస్తులపై మీరు కేసులు పెట్టి పెట్టుబడులు పెట్టిన వాళ్ళ చేత సాక్ష్యాలు చెప్పమంటే వాళ్ళు ఎందుకు చెప్తారు సాక్ష్యాలు? పెట్టుబడులు పెట్టిన వాళ్ళు మేమెందుకు చెప్తామయ్యా, మేము మా ఇష్టపూర్వకంగా జగన్ కంపెనీల్లో పెట్టుబడులు పెట్టాం, జగన్మోహన్ రెడ్డికి అగైనెస్ట్గా మేము ఎందుకు చెప్తాం అని వాళ్ళు తిరగబడే పరిస్థితి. సిబిఐ జుట్టు పీక్కుంటా ఉంది. ఏ ఆధారాలు లేకుండా జగన్మోహన్ రెడ్డిని ఏం చేయాలి? ఏమీ చేయలేము, రాజకీయ ప్రోద్బలం తప్ప. మరి ఇక్కడేమో ABN వెంకటకృష్ణ, చంద్రబాబు అనుకూల మీడియా ప్రతిరోజు ఫ్రస్ట్రేషన్ అయిపోతుంటారు. జగన్మోహన్ రెడ్డిని ఏదో చేసేసేయాలి అని ఫ్రస్ట్రేషన్ అయిపోతారు, న్యాయస్థానాలను నిందిస్తుంటారు. మరి ఇలా ఫ్రస్ట్రేషన్కి ఏదైనా మందుందా? ప్రజలు మీరే కామెంట్ల రూపంలో తెలియజేయండి.